కూలికి వెళ్లిన చెంచు మహిళపై దాడి. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని నాగర్కర్నూలు రోడ్లో ఓ మహిళపై జుబరుద్దీన్ మరియు అతని కుటుంబ సభ్యులు దాడి చేసిన సంఘటన చోటు చేసుకుంది. జుబరుద్దీన్ అనే వ్యక్తి కట్టెతో దాడి చేయడం వల్ల చేతికి తీవ్ర గాయాల పాలైన సుజాత ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకుని పోలీసులను ఆశ్రయించింది. తనను అనరాని మాటలు తిట్టి దాడి చేసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకొని తనకు న్యాయం చేయాలని బాధితురాలు పోలీసులను కోరింది.
నేను కూలి పనికి పోయినా. కూలి పనికి పోయి మొక్కలు అలాంటివి తీసేస్తుంటే జిబేరుండి నేను ఎవరు పంపించారంటే కూలికి వచ్చినానా, తెలిసిన మనిషిని కూలికి వచ్చేసినానంటే నువ్వు నడిచి మాట్లాడు ఉందా అన్నాడు. తర్వాత తుప్పలు పట్టుకున్నాడు. తుప్పలు పట్టుకుంటే తుప్పలు ఎందుకు పట్టుకుంటున్నావు అన్నాను. అన్నంగా కట్ట తీసుకొచ్చి చేయి మీద వేసేస్తే చేయి ఇట్లా అడ్డం పెట్టే చేయి ఇట్లా అడ్డం పెట్టి చేతి మీద కొట్టిండు రెండేట్లు. చేయికి బలంగా గాయాలు తగిలినాయి. ఇంకా లంజా లంబడి అలాంటి మాటలు మాట్లాడిండు. చెంచుదానా గించుదానా గలీజు ముండా అది ఇది అన్నాడు. ఆయన నోటికి వచ్చినట్టు వాగిండు. వాగితే ఉడక నేను ఇంకా ఏడ్చకుండా బయటకు వచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఈ తీసుకున్నాను.
ఎవరెవరు కొట్టిరమ్మా నిన్ను?
జిబేరు, తుప్పలున్న పిల్లగాడు, వాళ్ళ చెల్లెళ్ళు ఐదారు మంది పది దాకా పది మంది దాకా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు కొట్టిండు. వాళ్ళ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ నాయకారం చేయాలి. వాళ్ళు న్యాయం చేస్తే నాకే మంచిది. కూలికొచ్చిన రౌతుని ఇట్లా కొట్టకూడదు.